ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నియోజకవర్గం బహుజన ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మండల కేంద్రమైన తాళ్ళూరు కేజీబీ విద్యాలయం నందు పదో తరగతి చెందిన నలభై మంది విద్యార్థినులకు దర్శి ఎన్ఎస్పి మండల ప్రజా పరిషత్ పాఠశాలలో టీచర్గా పనిచేయుచున్న కుమారి కప్పల సరోజిని వారి తండ్రి జ్ఞాపకార్థం పరీక్షా రాత మెటీరియల్ పంపిణీ చేశారు. అలాగే ముండ్లమూరు మండలం కేజీబీవీ నందు నలభై మంది పదో తరగతికి చెందిన విద్యార్థులకు ఎంపీయూపీఎస్ ఉల్లగల్లు హెచ్ఎం సురభి యాదాం మరియు ముండ్లమూరు ఎంఈఓ కె వెంకటేశ్వర్లు ఆర్థిక సహాయంతో పరీక్షా రాత మెటీరియల్ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆయా విద్యాలయాల ప్రత్యేక పర్యవేక్షకులు పి రజిత, ఏ సునీతలు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బహుజన ఉద్యోగుల సంఘం గత పది సంవత్సరాల నుండి దర్శి నియోజకవర్గంలో అట్లూరి రామారావు నాయకత్వంలో సంక్షేమ వసతి విద్యార్థులకు అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, అట్లూరి రామారావు అంబేద్కర్ ఆశయాలకు అనుకూలంగా బాలికలకు సేవ చేయడం అభినందనీయమన్నారు. రామారావు సేవలు అంబేద్కర్ ఆశయాలకు అద్దం పడుతుందని అన్నారు. బాలికలు కూడా అంబేద్కర్ ఆశయాలను తెలుసుకొని మసులుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రతినిధి ఏ రామారావు మాట్లాడుతూ భారతదేశ మొదటి పంతులమ్మ సావిత్రిబాయి పూలే అని, స్త్రీలకు విద్యను నేర్పించాలనే లక్ష్యంతోనే స్త్రీలకు ప్రత్యేక విద్యను అభ్యసించడం జరిగిందన్నారు. బాలికలు మంచి విద్యలను కొనసాగించాలని ఆయన ఉద్బోధించారు. ఈ కార్యక్రమంలో దర్శి, ముండ్లమూరు మండలాల కన్వీనర్లు ఇట్లా వెంకటేశ్వర్లు, కోనేటి శ్రీనివాసరావు తదితరులు పాల్గొని ప్రసంగించారు.
విద్యార్థుల కోసం ఎంతో శ్రమపడుతూ మా విద్యార్థులు మా విద్యార్థులకు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఎగ్జామ్స్ టైం కాబట్టి కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తారు వాళ్ళ మీద బాగా thank you. ఇవి మాకు.